మా మావయ్య గారు మళ్ళీ వారసుడి రూపంలో మళ్ళీ మా కుటుంబంలో పుడుతున్నారని మా కుటుంబం అంతా చాలా సంతోషం పడ్డది. కానీ ఆ సంతోషం మీ అందరి గోల వల్ల ఈరోజు లేకుండా పోయింది, బాధే మిగిలింది మా అందరికీ అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అయితే ఎమోషనల్ అవుతూ రియాక్ట్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల. మన అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం కాలంలో శోభిత ప్రెగ్నెన్సీ హాట్ టాపిక్గా మారుతూ నిలుస్తూ వచ్చేస్తుంది సోషల్ మీడియా. అలాగే ఇంకా అందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుందో మన అందరికీ తెలిసిందే. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలు నిలుస్తూ ఉన్నారు. ఆనాడు సమంత చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరూ విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ పెద్దగా అవకాశాలు వస్తుందో లేదో తనకి, ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికి శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేకేజ్ చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేసేయడం జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని నెటిజన్స్ కొట్టుపాడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. వీటన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించకపోయినప్పటికీ ఈ బాగానే శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతుల ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే అక్కినేని కుటుంబంలో అయితే తల్లి కాబోతున్న శోభితకి ఎంతో అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల మధ్య అయితే శ్రీమంతుల వేడుకలు కూడా జరిపించడం జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అయితే త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది అనుకునే లోపల అక్కినేని కుటుంబంలో విషాదం చోటు చేసుకోవడం జరిగింది. అయితే బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అక్కినేని అమల అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. మా మావయ్య గారు మళ్ళీ వారసుడి రూపంలో మా కుటుంబంలో పుడుతున్నారని చాలా సంతోషం పడ్డాము. కానీ ఆ సంతోషం మీ అందరి గోల వల్ల ఈ రోజు లేకుండా పోయింది అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది అక్కినేని అమల.